జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో క్వశ్చన్ అడిగారు, దానికి ఆన్సర్ ఏంటా అనని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. అలాగే జవాబుతో పాటు ఈరోజు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవీయన్ నాయకులకి స్వాగతం చెప్పేద్దామా మరి? అందరికీ స్వాగతం. మరి నిన్నటి ప్రశ్నకి సమాధానం. ప్రశ్న: పూరి మధ్యలో ఏ అక్షరం చేరిస్తే దేవుడికి సన్నిహితంగా ఉండేది వస్తుంది? పూరి మధ్యలో జా అక్షరం చేరిస్తే పూజారి వస్తుంది. ఆ పూజారి ఎప్పుడూ నిత్యము దేవుడి సన్నిధానంలో ఉంటాడు. ఆన్సర్ is పూజారి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి Vasavian 3 star KCGF Vestamalla Sunil Kumar, international program coordinator, Badvel V206A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Dara Srinivas, district cabinet joint secretary, Jangareddygudem V213A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులతో పాటు వాసవి శతమానం భవతి నుండి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian B Jayanthi, club president, Andipatti V501A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Surisetti Srinivasulu Gupta club secretary Veligal legends V108A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి Vasavian silver star KCGF Somisetti Suresh Babu Leelavathi district governor Pileru V211A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో పాటు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian KCGF Pamidi Jayachandra Usha region chairperson greater Pileru V211A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి దంపతులిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Manchikanti Chandrasekhar club president Baahubali Miryalaguda V104A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian KCGF Chitrala Lakshmi Priyanka Srinivasarao, club president Vijayawada Maitri V203A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian S Gajalakshmi Satish, club president Thanjavur V503A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు మరియు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Rachapudi Mastan Manasa, Vasavian Rachapudi Venkata Srinivas, both are club secretaries, both are leaders Vanitha Bhimavaram, Bhimavaram V202A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి దంపతులిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Amara Jyothi Siddheshwar, club secretary Vanitha Borabanda V105A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు మరియు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Chowdavarapu Ramu Praneetha, club secretary, Thorrur, V101A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు దంపతులిద్దరికీ.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి నాయకులకు విషెస్ తెలియజేశాం. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మళ్ళీ రేపు ఇదే సమయానికి మరిన్ని విశేషాలతోటి కలుద్దాం. అంతవరకు సెలవు. వాసవి శతమానం భవతికి సెలవు.